మాకు దేశం అంటే చాలా ఇష్టం, కానీ దేశం కోసం ఏదైనా చేయాలంటే ఆలోచిస్తాం. ఎందుకంటే మా బొక్కసంలోకి ఏమొస్తుందనేదే ముఖ్యం. మాకు దేశం అంటే చాలా ఇష్టం, కానీ జవాన్లు వారొక ఉద్యోగులు అంతే, వారిని ఎందుకు అంతగా పొగుడుతూ ఉన్నారు? సో అలా అంటాం. మాకు దేశం అంటే చాలా ఇష్టం అండి, కాకపోతే ఈ దేశంలో మెజారిటీ హిందువుల్ని తిడతాం, విమర్శిస్తాం, వారి మనోభావాల్ని దెబ్బతీస్తాం. ఇలా ఉంటాయి కొంతమంది యొక్క ఆలోచన విధానాలు, వ్యాఖ్యలు. తాజాగా మమతా బెనర్జీ కూడా అలాంటి వ్యాఖ్యలే చేశారు. ఎలా అంటే, నాకు దేశం అంటే చాలా ఇష్టం, దేశం కోసం ఏదైనా చేస్తాం, కానీ సిఏఏని మాత్రం అమలు చేయం. ఇది వరుస. దేశం కోసం రక్తం చిందించేందుకు పశ్చిమ బెంగాల్ సిద్ధంగా ఉందని, కానీ పౌరసత్వ సవరణ చట్టం, ఎన్ఆర్సీ, యూనిఫామ్ సివిల్ కోడ్లను మాత్రం అంగీకరించే ప్రసక్తే లేదని తృణమూల్ కాంగ్రెస్ చీఫ్ సీఎం మమతా బెనర్జీ స్పష్టం చేశారు. ఇవాళ రంజాన్ వేడుకల్లో పాల్గొని ఈ వ్యాఖ్యలు చేశారు. సో రంజాన్ వేడుకల్లో ఏ సోకాల్డ్ నేతలు పాల్గొన్నా కూడా రాజకీయ నేతలు అక్కడికి వెళ్ళి ఈ సంతుష్టీకరణ డ్రామా ఆడటం మనం చూస్తూ ఉంటాం రకరకాలుగా. సో ఇది మమతా బెనర్జీ స్టైల్ అన్నట్టు. ఎన్నికల సమయంలో కొందరు జిమ్మిక్కులు చేస్తారని, వాటిని నమ్మి బలి కావద్దని ప్రజలకు ఈ సందర్భంగా మమత సూచించారు. దేశం కోసం ప్రాణత్యాగానికి సిద్ధమే, కానీ దేశంలో హింసను ఎట్టి పరిస్థితుల్లో సహించబోమని తెలిపారు. సిఏఏను అనుమతించబోమని, అన్ని మతాల మధ్య సామరస్యాన్ని కోరుకుంటున్నట్లు చెప్పారు. మనం ఐక్యంగా జీవిస్తే ఎవరూ మనకు హాని చేయలేరని వెల్లడించారు. ఇక గతంలో కూడా ఇలాగే సిఏఏని అమలు చేయబోము అని చెప్పేసి ప్రతినబూనారు మమతా బెనర్జీ. అంతేకాదు, సిఏఏ కింద పౌరసత్వానికి దరఖాస్తు చేసుకుంటే వారిని విదేశీయులుగా భావించే అవకాశం ఉందని కూడా హెచ్చరించారు. అయితే మమతా బెనర్జీ క్లియర్ కట్గా ఇక్కడ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు, ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూ ఉన్నారు అనేది స్పష్టంగా అర్థమవుతూ ఉంది. శరణార్థులు భయపడకుండా పౌరసత్వం కోసం దరఖాస్తు చేసుకోవాలని ఈ సందర్భంగా ఆమె వ్యాఖ్యల్ని తప్పుబడుతూ ఇటు బీజేపీ నాయకులు కూడా కోరుకుంటా ఉన్నారు. ఇక సిఏఏ అనేది ఎన్నో సందర్భాల్లో చెప్పి చెప్పి అలసిపోయాం. ఇది భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలకు ఎగెనిస్ట్గా చేసినటువంటి చట్టం కాదు. వారు ఎప్పటిలాగే హాయిగానే ఉంటారు, వారు భారతీయులే. ఎవరైతే ఒకప్పుడు భారతదేశంలో భాగమైనటువంటి ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇక్కడి నుంచి మన దేశంలోకి శరణార్థులుగా వచ్చారో అవి ఇస్లామిక్ దేశాలు కాబట్టి ఆ ఇస్లామిక్ దేశాల్లో బాధితులుగా ఉన్నటువంటి హిందువులు, సిక్కులు, పార్సీలు, బౌద్ధులు, ఇలా క్రిస్టియన్లు వీళ్ళందరూ కూడా ఎక్సెప్ట్ ముస్లిమ్స్. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఇస్లామిక్ కంట్రీ కాబట్టి అక్కడ నుంచి వచ్చే ముస్లిమ్స్ని ఇక్కడ శరణార్థులుగా లేకపోతే వారికి మన భారతదేశపు పౌరసత్వం ఇవ్వడం అనేది ఏమాత్రం అర్థమైనది కాదు కాబట్టి బాధితులకు మాత్రమే న్యాయం చేయాలని తీసుకొచ్చినటువంటి చట్టం ఇది సిఏఏ. ఇది కూడా ఇప్పటి చట్టం కాదు, ఇది కాంగ్రెస్ టైంలోనే దీన్ని తీసుకొస్తే ఇప్పుడు దాన్ని ఆచరణలోకి ప్రవేశపెట్టింది ఎన్డీఏ. కానీ దీని కేంద్రంగా ఇప్పటికీ కూడా ఈ రాజకీయాలు, ఈ దరిద్రాలు మనం చూస్తూ ఉన్నాం.